ఉన్నాయి, ఎందుకు భర్తీ చేయడం లేదు అని నిలదీశారు. నేను ముఖ్యమంత్రి అయినాక ఇరవై ఐదు వేలతో మెగా డీఎస్సీ వేస్తానని చెప్పాడు జగనన్న గారు. మరి ఈయన ముఖ్యమంత్రి అయ్యారు కదా, ఏమైంది మెగా డీఎస్సీ? ఈ రోజు ముప్పై వేల ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి, డిఎస్సి ఉద్యోగాలు భర్తీ చేయొచ్చు. మెగా డీఎస్సీ వేయకపోగా ఈ రోజు ఆరు వేలతో ఒక దగా డిఎస్సి వేశారు. అది కూడా ఎలక్షన్లకు ముందర వేశారు. ఐదు సంవత్సరాలు ఒక్క రోజు, ఒక్క జనవరి ఫస్ట్ రోజున జాబ్ క్యాలెండర్ వేయలేదు, ఒక్క రోజు కూడా ఒక్క మాట నిలబెట్టుకోలేదు. ఈ రోజు దగా డిఎస్సి వేశారు, మళ్ళీ యువకులను దగా చేయడానికి. లక్షల మంది బిడ్డలు డిఎస్సి కోసం తయారయ్యారు. లక్ష మంది బిడ్డ లక్షల మంది బిడ్డలు ఖర్చు పెట్టుకున్నారు, ట్రైనింగ్ తీసుకున్నారు. ఎంతమంది బిడ్డలు ఎంత కష్టపడి ఇంతవరకు వస్తే ఈ రోజు ఒక ఆరు వేల ఉద్యోగాలతో దగా డిఎస్సి వేశారు. ఇది దగా కాకపోతే ఏమిటి? ఒక్క రకంగా అంటే ఒక్క రకంగానైనా మేలు జరగలేదు. పది సంవత్సరాలు అయిందే. మైక్ బానే ఉందా? చెక్. పది సంవత్సరాలు అయిందే మన రాష్ట్రం ఏర్పడి పది సంవత్సరాలు అయింది. ఈ పది సంవత్సరాలలో మనం ఏమైనా అభివృద్ధి చెందామా? ఒక్క అడుగైనా ముందుకు వేసామా? ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉంది, ఒక్క అడుగు కూడా ముందుకు పడలేదు. చంద్రబాబు గారేమో అమరావతి రాజధాని అన్నారు, ఈ రాజధాని సింగపూర్ లాగా చేస్తానన్నాడు, గ్రాఫిక్ సినిమాలు చూపించాడు. జగనన్న గారేమో ఒకటి సరిపోదు మాకు మూడు రాజధానీలు కావాలి అన్నాడు. మూడు కాదు కదా, ఈ రోజు ఏదో మన రాజధాని అర్థం కాకుండా ఉంది. కనీసం ఒకటైనా ఉందా అంటే ఒక్కటి కూడా లేకుండా పోయింది. ఇది మన రాజధాని అని తలెత్తుకొని చెప్పేటట్టు ఏదైనా ఒకటైనా ఉందా? ఒక్కటి కూడా లేదు. ఈ పదేళ్లలో ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉంది, అసలు ఏ మాత్రం అభివృద్ధి చెందలేదు. వైజాగ్ స్టీల్ ప్లాంట్ మన ఆంధ్ర రాష్ట్రానికే తలమానికం, ఉత్తరాంధ్రకు తలమానికం. అలాంటి స్టీల్ ప్లాంట్ ఒకప్పుడు ప్రాఫిట్స్ లో, ఒకప్పుడు లాభాలలో ఉన్న స్టీల్ ప్లాంట్ ను ఈ రోజు ఆ స్టీల్ ప్లాంట్ కు సంబంధించిన అన్ని యాంక్సిలరీ ప్రాజెక్టులను, యూనిట్లను కాళ్ళు చేతులు మొత్తం కొట్టేసి దాన్ని కూడా ప్రైవేటైజ్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఎంతమంది ఉద్యోగస్తులు, ముప్పై వేలకు పైగా ఉద్యోగస్తులు ఉన్నారు. వాళ్ళ